Welcome to T V four Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్.
అట్లాగనే ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. నాతో పాటు వచ్చినటువంటి ఆనంద్ గారు, భూపతి రెడ్డి గారు, అదేవిధంగా విజయ్ కుమార్ రెడ్డి గారు, శ్రీకాంత్ గారు, సంజీవ్ గారు, రమాకాంత్ గారు, చాలామంది పెద్దలు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సత్యసాయి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, మన కల్వకుర్తి ప్రాంతంలో మరి ఒక కళ మాదిరిగా సెంట్రల్లో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో పీస్ఫుల్గా ఉండే విధంగా, ధ్యానం చేసుకునే విధంగా మరి పుట్టపర్తి సాయిబాబా గారిది, సాయిబాబా గారి విగ్రహాలు ఈరోజు ఆవిష్కరణ మన రత్నాకర్ గారి చేతుల మీదుగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన కల్వకుర్తి వాసులందరికీ కూడా వారంటే ఒకరోజు వస్తారు, వెళ్తూ ఉంటుంటారు, ఇలాంటి అకేషన్స్ రావచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ప్రతినిత్యం మరి మనశ్శాంతి దొరికే విధంగా ప్రేమతోటి ఈ ప్రాంతానికి వచ్చే వాళ్ళు ఉంటారు. మనకందరికీ చాలా ఉపయోగకరమైనది. దాదాపుగా తొమ్మిది పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ట్రస్ట్ కావచ్చు, ఈశ్వరయ్య గారు కావచ్చు, ఈ ప్రాంతంలో ఒకటి ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయంగా, అదృష్టంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. మనకు సత్యసాయి అంటే అసలు యాక్చువల్గా ఒక దేవుడు, మనం పూజించాలి, మనకు అన్నీ జరిగిపోతాయి అని చెప్పేసి చేస్తూ ఉంటాం. మనమందరం కూడా ఒక దేవుడిగా మనం కొలుస్తూ ఉంటాం. వారు చేసినటువంటి సేవలు ఒక్కోసారి అద్భుతం అనిపిస్తుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి త్రాగునీరుకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. చాలా సంవత్సరాలు, ఒక్కొక్కసారి అయితే ఐదు ఆరు సంవత్సరాలు తాగునీరు దొరికేది కాదు, ఆ డ్రాట్ ఉండేది, వర్షాలు లేక. అలాంటి పరిస్థితిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వారి యొక్క సేవలు వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి త్రాగునీరు అందించడం, అదేవిధంగా హాస్పిటల్స్ కూడా నాకు తక్కువగా తెలుసు, భక్తులు ఎక్కువగా తెలుసు, కానీ నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది, మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. హాస్పిటల్స్ ఎంతోమంది లక్షలాది మంది విద్యార్థులను మరి తీర్చిదిద్ది గొప్ప వాళ్ళను తయారు చేసినటువంటి ఈ సత్యసాయి ట్రస్ట్కు నిజంగా చాలా బ్రహ్మాండంగా ఎంతోమంది ఉపయోగ అంటే గొప్ప వాళ్ళు అయినారు.
ఈ దేశంలో విదేశాలలో కూడా స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు బాగా పరిచయం షాయి అని చెప్పేసి మా దగ్గర ఆమనగల్లో డిగ్రీ కాలేజ్ కొత్తగా డిగ్రీ, పీజీ, అదేవిధంగా డాక్టరేట్ తీసుకొని మన దగ్గర అక్కడ ప్రిన్సిపల్గా జాయిన్ అయిన ఉండే. అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పినారు. ఆ రోజు తీసుకెళ్ళినప్పుడు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినారు, నేను వాళ్ళ ట్రస్ట్ చైర్మన్ తోటి నేను ఇంతవరకు మాట్లాడి ఉన్నాను, చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, మనం బాగా ఎంకరేజ్ చేయాలి, అలాంటి సందర్భం ఇక్కడ రావాలని చెప్పేసి వారు చెప్పినారు. వాస్తవానికి వారు తీసుకెళ్ళినప్పుడు అందరూ ట్రస్ట్ మెంబర్స్ నేను ఇక్కడికి వస్తానని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఎలక్షన్ షెడ్యూల్ రావడం నేను రాలేకపోతున్నానని కూడా నేను మధ్యలో మాట్లాడినప్పుడు వారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలో ఉన్నాం, నారాయణ రెడ్డి ఒకరైతే నేను కూడా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అని చెప్పినారు. ఆ రోజు మనం అడిగినవన్నీ కూడా చాలా వరకు అంటే వందల కోట్ల రూపాయలు, ఇంచుమించుగా ఏడు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు అడిగితే వారు కూడా వచ్చినారు. వారు వస్తే ఇంకొక అవకాశం వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసిన వారితో పాటు రత్నాకర్ గారు కూడా చైర్మన్ గారు, స్వయాన ఇప్పటివరకు పెద్దలు చెప్తున్నట్టుగా సాయి గారి రూపంలో వారు ఉన్నారు కాబట్టి మరి మనకు మంచిగా అవకాశం వచ్చేది. వారు అద్భుతమైనటువంటి కొన్ని పనులు జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి సేవలు కానీ అవి అయినా ఇప్పటికి కూడా మా ప్రాంత ప్రజల తరఫుకెళ్ళి మరి వారు చూస్తున్నటువంటిది ముఖ్యమైనది. నేను కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను. ఇక్కడ ఎడ్యుకేషన్ చూస్తే ఇక్కడ బీద ప్రజల, బీద కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య గవర్నమెంట్ ఎంత ప్రయత్నం చేస్తున్నా ఇంకా ఎక్కడో లోపం కనిపిస్తూ ఉంది. ఆ లోపాన్ని పూడ్చడానికి మరి పెద్దలు, ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెద్దలు, మరి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే రన్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఏ కార్యక్రమాలు చేస్తో అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మరి రత్నాకర్ గారు పెద్దలు మరి ఈ విధంగా ఆలోచన చేస్తారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అంటే గవర్నమెంట్ రన్ చేస్తూ ఉన్నది, అయినా కూడా వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి అంటే, ఇక్కడ ఆర్థికంగా ఎదగాలంటే విద్యార్థులు నుంచే నాణ్యమైన విద్య దొరికినట్లయితే ఎక్కడ కూడా దేయి అని చెప్పేసి ఈ కుటుంబాలు ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంకా అడుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఆ విధంగా మీ తోడ్పాటు కూడా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ మాకు ఇలా అవకాశాన్ని మీ ట్రస్ట్ ద్వారా మరి సాయిని గుర్తుపెట్టుకునే విధంగా మీరు ఒక చాలా బ్రహ్మాండమైనటువంటి బిల్డింగు ప్రశాంతమైన వాతావరణంలో ఇచ్చినందుకు మీకు, మీ ట్రస్ట్ మెంబర్స్కు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మీద కూడా అనుగ్రహం ఉంచాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నేను ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి నేను భగవంతుని కోరుకుంటూ సత్యసాయిని, పుట్టపర్తి సాయిబాబా గారిని నేను స్మరించుకుంటూ ముగిస్తున్నాను.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన.